పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం రాగ రక్తిమ మూడవ భాగం చూద్దాం. బావా అన్నాడు శాస్త్రి ఇబ్బందిగా క్లబ్ కని కారెక్కుతున్న రామారావుతో. ఏమిటోయ్? కారు స్టార్ట్ చేస్తున్న వాడల్లా ఆగాడు. రామారావుతో శాస్త్రి ఎప్పుడూ కలిసి వెళ్ళడు. అవసరం ఉంటేగాని మాట్లాడడు. 10 రోజులున్నా 20 రోజులున్నా కుటుంబమంతా బయలుదేరితేనే అతను కారెక్కుతాడు. అప్పుడప్పుడు చిట్టిని స్కూలు నుంచి తీసుకురావటానికి దించటానికి కారు వెళుతుంటే పిల్లల్ని తెప్పటానికి తను ఎక్కుతాడు. అతనికి కావలసినవి అనసూయనే అడుగుతాడు తప్ప రామారావు దగ్గర ఒదిగి భయంగా ఉంటాడు. మీతో మాట్లాడాలి. అయితే కారెక్కు, క్లబ్కెళ్ళి మాట్లాడుకుందాం. క్లబ్కు కాదు, కాస్త సావకాశంగా నసిగాడు. పద, కృష్ణా బ్యారేజీ దాకా వెళదాం, 9:00కల్లా రావచ్చు. లలితతో చెప్పొస్తాను. ఇంట్లోకి పరిగెత్తాడు శాస్త్రి. పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, ఇంట్లో వాళ్ళ గోల పడలేకుండా ఉన్నాను. లలిత చిట్టితో పాటు పిల్లలందరినీ కారులోకి ఎక్కించింది. అనసూయ ట్యూటర్ దిద్దిన నోట్సు చెక్ చేస్తున్నది మేడ మీద. మీ అక్కకు చెప్పక్కర్లేదా అడిగాడు రామారావు. లలిత, అక్కాయికి చెప్పు పిల్లల్ని తీసుకుని షికారుకెళ్ళామని ముందు సీట్లో ఎక్కుతూ చెప్పాడు శాస్త్రి. వెనక సీట్లో చిట్టి, రమేషు, కవల పిల్లలు రాము, లక్ష్మి, చివరి పిల్ల సుందరి అందరూ కూర్చున్నారు. పిల్లలంతా ఒకేసారి మాట్లాడుతున్నారు. పరిగెత్తే కారులో నుంచి అన్నీ చూస్తున్నారు. చిట్టి నిశ్శబ్దంగా కూర్చుంది. దానికి ఈ కారు ప్రయాణం కొత్త కాదు. అసలు కారులో తప్ప అది రిక్షాలో వెళ్ళి ఎరగదు. గుంటూరు పొలిమేరలు దాటేప్పటికీ, బావా ఈ సైన్యాన్ని వేసుకుని అంత దూరం దేనికి? వీళ్ళని పార్కులో దించుదాం, ఒక కన్నేసి మనం మాట్లాడుకోవచ్చు. కృష్ణా ఒడ్డునైతే ఈ కోతుల్ని పట్టుకోలేం, నీళ్లలోకి వెళతారు. సరే అంటూ పట్టాభి రామారావు కాలని కొసగి తిప్పాడు కారు. అక్కడ గుంటూరులో హైకోర్టులో ఉన్న రోజుల్లో అడ్వకేట్స్ అంతా కలిసి ఒక పార్కు డెవలప్ చేశారు. ఆంధ్ర హైకోర్టు హైదరాబాద్కి తరలి వెళ్ళిపోయింది. ఈ పార్కు కళావిహీనమైపోయింది. కానీ ఇంకా అక్కడక్కడ పచ్చని మొక్కలు, వాటి కోసం తాపత్రయపడే తోటమాలి ఉండటం చేత దాన్ని పార్కు అని పిలుస్తూ ఉంటారు. పార్కు ముందు కారు ఆపి పిల్లల్ని అన్లోడ్ చేశారు. చిట్టి ముందు వడివడిగా పసరెక్కలకు పరిగెత్తారు వాళ్ళు. మనం కారులో కూర్చుందామా, లోపలికి వెళదామా అడిగాడు రామారావు. లోపలికే వెళదాం. శాస్త్రికి చాలా నర్వస్గా ఉంది. ఈ విషయం ఎలా కదపాలి? లలిత చెప్పినప్పుడు అంతా సులభంగా వివరంగా ఉంది. కానీ తీరా అసలు విషయం ఎలా ఎత్తాలో అంతు దొరకడం లేదు. రామారావు నిశ్శబ్దంగా ఊరుకున్నాడు. అతను సుమారు 15 ఏళ్లుగా ప్లీడరు ప్రాక్టీసు చేస్తున్నాడు. బ్రహ్మాండమైన ప్రాక్టీసులు లేకపోయినా పట్టిన కేసులన్నీ గెలుస్తాయి. అవతల వాళ్ల బుర్రలో ఏ ఏ ఆలోచనలు ఉంటాయో, అవి ఏ మార్గాన పయనిస్తుంటాయో పసికట్టగలడు. అతనికి శాస్త్రి ఎత్తబోయే విషయం లీలగా తడుతున్నది. సంభాషణ సాగడానికి ఏ విధమైన ప్రయత్నమూ చేయకుండా నిశ్శబ్దంగా కూర్చున్నాడు, చెప్పబోయేది వినటానికి.
బావా, లలిత అంటోంది. ప్రశ్నార్థకంగా చూశాడు రామారావు. చిట్టిని తీసుకెళదామని, తనకి ఇంట్లోకి ఆడపిల్ల చేదోడుగా ఉంటుందని. తర్వాత అడిగాడు రామారావు. అది కాదు, చిట్టికి ఇక్కడ సౌకర్యాలన్నీ బాగా అలవాటయ్యాయి. రేపు పెళ్లి విషయం వచ్చిందనుకో మాకు తాహతు. చిట్టికెన్నేళ్ళు? అడిగాడు రామారావు. 11. అది ఇప్పుడు ఏం చదువుతోంది? 8th standard. 11 ఏళ్ల దానికి, 8th చదువుతున్న దానికి పెళ్లి మాటలేమిటి? ఎవరన్నా వింటే నవ్వుతారు. 16 ఏళ్లలోపు పిల్లలకి పెళ్లి చేస్తే అది క్రిమినల్ అఫెన్స్ తెలుసా? ఇప్పుడు కాకపోతే కొన్నాళ్ళకైనా చెయ్యాలిగా. అవును చెయ్యాలి. అప్పుడు మటుకు ఈ సమస్య రాదా? ఏం సమస్య? పెద్ద సంబంధం మా తాహతు. తాహతుల గురించి ఎవరికి కావాలయ్యా? చదువుకుంటుంది, మంచి పిల్లవాడిని నచ్చిన వాడిని చేసుకుంటుంది. పెళ్లి బాధ్యత? చిన్నప్పటి నుంచి దాని చదువు బాధ్యత ఎవరేసుకున్నారు? దాని పెంపకం బాధ్యత ఎవరేసుకున్నారు? వాళ్లే ఆ పెళ్లి బాధ్యత వేసుకుంటారు. మధ్యన మనకెందుకయ్యా? నేను అదే చెప్పాను, కానీ లలిత ఒప్పుకోవడం లేదు. రాతకోతలు. రామారావు పెద్ద పులిలా లేచాడు. రాతకోతలా? ఎవరికి? దేనికి? నాంచక అసలు విషయం బయటకు రాని. మీ మనసులో ఏముందో చెప్పు, నా మనసులో ఉన్నది చెబుతాను. ఇంతదాకా వచ్చిన తర్వాత ఈ ముసుగులో గుద్దులాటలెందుకు? అది కాదు బావా, రోజులన్నీ ఒకేలా ఉండవు. చిట్టికని ఏదో ఒకటి ఏర్పాటు చేస్తే. దేనికి? రేపు దాని పెళ్ళి పేరంటాలకి. దాన్ని ఎవరు పెంచారో వాళ్లే పెళ్లి చేస్తారని ముందే చెప్పానుగా. అయినా ఇంత అని ఇల్లో పొలమో రాస్తే మాకు కొంత ధైర్యంగా ఉంటుంది. రామారావు క్రాస్ ఎగ్జామినేషన్ మొదలుపెట్టాడు. ఈ ఆలోచన మీ ఆవిడ చెప్పిందా? నీకు తోచి ఉండదులే, అవునా? శాస్త్రి అన్హ్యాపీగా అంతేనన్నట్లు తలూపాడు. ఒకవేళ మేము ఇవేమీ రాయమనుకో, చిట్టుని తీసుకెళ్ళిపోతారా? లలిత అంటున్నది. నువ్వేమనుకుంటున్నావు? శాస్త్రి తల ఎత్తలేదు. అయితే నిక్షేపంగా తీసుకెళ్ళండి. ఈ రాత్రే తీసుకెళ్ళొచ్చు, నాకేం అభ్యంతరం లేదు. మీ అనసూయక్క కూడా అభ్యంతరం చెప్పదు. అది కాదు బావా, పిల్ల భవిష్యత్తు కోసం. ఏం దానికేం తక్కువైంది? దాని వయసుకు మించి చదువుకుంటున్నది. దాన్ని ఎంత నెత్తిన పెట్టుకుంటామో నీకు తెలుసు. కానీ కన్న తల్లిదండ్రులం. శాస్త్రి, నీకెంతమంది పిల్లలోయ్? 5. ఈ మాత్రం తెలియదా అన్నట్లు గబుక్కున జవాబు చెప్పాడు. రమేష్ ఏం చదువుకున్నాడు? 7 తడుముకుంటున్నాడు శాస్త్రి. మిగతా పిల్లలు? ఇంకా స్కూల్లో వెయ్యలేదు. వాళ్ళకెన్నాళ్ళు? 6 వెళుతున్నాయి. ఇంట్లోనే. 6 ఏళ్లు దాటుతున్న వాళ్ళని స్కూల్లో వేయలేదు. రమేష్కి 14 ఏళ్ళు వస్తున్నాయి. చెల్లి కంటే చిన్న క్లాసు చదువుతున్నాడు. నువ్వేమో టీచర్వి. నీ పిల్లలు ఇంత బాగా చదువుతున్నారు. బాధ్యతల గురించి మాట్లాడటం కాదు, మనం ఎంతవరకు నెరవేరుస్తున్నామన్నది ప్రశ్నించుకోవాలి. అది కాదు బావా, ఆ ఊళ్ళో స్కూళ్ళు బాగుండవు. నువ్వు టీచర్ అయ్యుండి ఇలా మాట్లాడుతున్నావంటే నాకు సిగ్గుగా ఉంది. తాడేపల్లిగూడెంలో బాగా చదువుకునే పిల్లలే లేరంటావా?
ఉన్నారు ఇంట్లో ఆడవాళ్ళు. చూడు, నీ బాధ్యతని ఇంకోళ్ల మీద తోసి తప్పించుకోకు. ఇప్పుడు చిట్టిని తీసుకెళతావు, ఏమవుతుంది? చదువు మర్చిపోతుంది. ఓ నాలుగేళ్లాగి ఏ గుమస్తాకో కట్టబెడతావు, అవునా? అది కాదు బావా, ఇదిగో నాకు ఈ నానుడి వ్యవహారం పనికిరాదు. మీ మిగతా పిల్లల్ని అనసూయ దగ్గరికి పిలవడం ఎప్పుడన్నా చూసావా? లేదు. పోనీ నా వైపు పిల్లల్ని పిలవడం చూసావా? ఊహు. కొందరిని చూసిన వేళ విశేషం. నిజానికి చిట్టి కంటే లక్ష్మి ఇంకా బాగుంటుంది. సుందరి చంటి పిల్ల అయినా అనసూయ దాన్ని పిలవదు. ఎందుకంటావు? చిట్టికి తప్ప తన మనసుని ఎవరికీ పంచి ఇవ్వదు, ఇవ్వలేదు. అటువంటి అనసూయ మారిపోతుంది అని మీరు అనుకుంటున్నారంటే మీకు పిచ్చి అన్న ఎక్కుండాలి, లేక మీ అంత స్వార్థపరులు మీరే తప్ప ఇంకెవరూ లేరనైనా అనుకోవాలి. అదేమిటి బావా, పిల్ల కోసం నీ దగ్గర ఉన్న పిల్లలకి నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ చదువులు కనుక్కుంటున్నావా? రమేష్ మగపిల్లవాడు, ఈ పాటికి SSLCకి రావాల్సిన వాడు. నువ్వు టీచర్ అయ్యుండి వాడి భవిష్యత్తు దిద్దలేకుండా ఉన్నావు. చిట్టి గురించి ఆలోచిస్తున్నావా? బావా, ఇదిగో నేను చెప్పదలుచుకుంది పూర్తిగా విను. చిట్టి ఇక్కడ ఉండటం వల్ల బాగుపడుతుందే తప్ప చెడిపోదు. దానికి మంచి చదువు చెప్పించి ఏదో ఒక సంబంధం చేయాలని కళ్ళకంటున్నది అనసూయ. ఇవన్నీ మీరు కాగితాల మీద రాతకోతలు అంటే నేను ఒక్కనాటికి జరగనివ్వను. మీరు పిల్లని డబ్బుకు అమ్మదలిచినా నేను కొనుక్కోవడానికి సిద్ధంగా లేను. మా మీద నమ్మకం ఉండి చిట్టిని ఇక్కడ ఉంచుతారా? సంతోషం. అదేదో దాన్ని ఎరగా ఉపయోగించి ఆస్తుపాస్తుల కోసం ఆశ పెట్టుకున్నారేమో, ఆ విషయం మర్చిపోండి. అలాంటి పని నేను ఒక్కనాటికి జరగనివ్వను. నువ్వు సరాసరి మీ అక్క దగ్గరికి వెళ్ళినా ఈ పని జరగదు. ఎందుకంటే అనసూయకి నా తర్వాతే చిట్టి. శాస్త్రి, నువ్వు తెలివిగలవాడివి, బుద్ధిమంతుడివి అనుకున్నాను. బావా ఉండు. లలిత ఆడది, చదువుకోలేదు, ప్రపంచం చూడలేదు, లక్ష చెబుతుంది. అవన్నీ నువ్వు వినకూడదు. చిట్టి భవిష్యత్తు ఇక్కడుంటే బాగుంటుంది తప్ప ఇక్కడ నుంచి కదిలిచిన రోజున అది అందరిలాగే తయారవుతుంది. పిల్లలందరూ మంచివాళ్లే. వాళ్ళని క్రమశిక్షణతో దిద్దడంలో మన వివేకం బయటపడుతుంది. ఏదో అహంకారం చేత ఆలోచన రహితంగా లలిత చెప్పింది అనుకో, నీ తెలివి ఏమైందని? చిట్టి ఇక్కడ ఉండటం చేత రాకపోకలు మా ఆసరా మీకు లభిస్తున్నాయి. మీరు దాన్ని తీసుకెళ్లిన మరునాడు మీ అక్క నీ మొహం చూస్తుందా? ఒకవేళ అనసూయ మెత్తబడ్డా నేను ఊరుకోను. ఒక విత్తనం మొలకయ్యి చెట్టయ్యి శాఖోపశాఖలుగా విస్తరించడానికి దోహదం చేయాలే తప్ప ఆ చెట్టుని చీటికి మాటికి పెకిలించి మరో చోట నాటకూడదు. అలా నాటితే అది ఏపుగా ఎదగదు. బావా, నేను అంత దూరం ఆలోచించలేదు. బాతు బంగారు గుడ్లు పెడుతున్నదని దాన్ని నిలువునా కొయ్యకూడదు. బావా, ఈ విషయం అక్కాయికి చెప్పకు. నేను లలితను కేకలేస్తాను. నాకు అసలు ఈ విషయం ఎత్తటం ఇష్టం లేదు. పోరి పోరి నా ప్రాణం తీసింది. అన్ని విషయాల్లో మీ ఆవిడ మాట విను, నాకేం అభ్యంతరం లేదు. ఈ విషయంలో లలిత చెప్పింది వినకు. మా కోసం కాదు, చిట్టి భవిష్యత్తు కోసం. చిట్టిని ఇక్కడి నుంచి కదిలిస్తే ఎందుకు కాకుండా పోతుంది.
మమతల్ని ఆస్తిపాస్తుల్లో కొలిచిన వాళ్ళు ఎప్పుడూ సుఖపడలేదు. బావా, ఈ విషయం అక్కకు చెప్పకు. చెప్పను. చిట్టుని తీసుకెళ్లే ప్రసక్తి మీరు మర్చిపోండి. నేను మర్చిపోతాను. నీకు ఏం సాయం కావాలన్నా అడుగు, మేము ఉన్నాం. డబ్బు, దస్కం ఏం కావాలన్నా మొహమాట పడకు. అనసూయ నిన్ను తోడబుట్టిన వాడు అనుకుంటున్నది. ఇంకా లేద్దాం. బావా, కోపం తెచ్చుకోకు. శాస్త్రి బతిమాలుతున్నాడు. నీ మీద నాకు కోపం లేదోయ్, నువ్వు అమాయకుడివి. ఎటొచ్చి మీ ఆవిడని కాస్త అదుపులో పెట్టుకో. ఆడవాళ్ళు చెప్పినవన్నీ మనం వినాలని ఎక్కడా లేదు. మనకు నచ్చిన వాటినే ఆచరణలో పెట్టాలి. మిగతా విషయాల్లో మౌనం చాలా మంచిది. మీ అక్క విషయంలో కూడా అంతే అన్నాడు రామారావు శాస్త్రి భుజం తడుతూ. చిట్టి 11th వచ్చేపటికి లలితకి మళ్ళీ కానుపు వచ్చింది. ఈసారి మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడి అందచందాలను వర్ణిస్తూ 2 పేజీల ఉత్తరం రాసింది. పిల్లవాడిని చూడటానికి రమ్మని కూడా రాసింది. అనసూయకి రావడానికి వ్యవధి లేకపోతే చిట్టిని పంపమని రాసింది. ఉత్తరం చూసుకున్నాక, మమ్మీ తమ్ముడిని చూడటానికి వెళదాం, 2 రోజులు సెలవులున్నాయిగా గారంగా అడిగింది చిట్టి. అలా ముద్దులు గొడుస్తున్న చిట్టి మాటను కాదు అనలేదు అనసూయ. సన్నగా, పొడవుగా, తెల్లగా ఉన్న ఈ చిట్టి 13 ఏళ్లు దాటుతున్న ఈ చిట్టి అనసూయకి ఇంకా 3 ఏళ్ల పిల్లలాగానే కనిపిస్తుంటుంది. బొజ్జ ఊగించుకుంటూ తన మీద పడి కుమ్మిన 3 ఏళ్ల పిల్ల కళ్ళలో మెదులుతూ ఉంటుంది. అనసూయ చిట్టి ఇంటికొచ్చినప్పటి నుంచి ఈనాటి దాకా దాని బట్టలు ఏడాదికొకటి తీసి దాచుతూ వచ్చింది బీరువాలో. మిగతా బట్టలు దాని చెల్లెళ్ళకి వాళ్ళకి ఇచ్చేసినా ఏడాదికో ఫ్రాకు దాచింది. ఆ ఫ్రాకులన్నీ ఒక్కోసారి బయటకు తీసి చిట్టి ఎంత ఎదిగిందో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది. బాబ్ కావాలని పంతం పట్టి బాబ్ చేయించుకున్న చిట్టి ఈనాడు బాబ్ మానేసింది. 2 జడలు పొట్టిగా అల్లమంటుంది. ఒక్కోసారి పోనీటీలు కట్టుకుని ఎగురుకుంటూ వస్తుంది. ఇప్పుడిప్పుడే ఫ్రాకులతో పాటు పావడాలు కావాలంటున్నది. ఆ మధ్య జానకీబాయి బొంబాయి నుంచి వస్తూ లేటెస్ట్ ఫ్యాషన్ అని లుంగీలు తీసుకొచ్చింది. లుంగీలు పైన బర్మా వాళ్ళల పొడుగు చేతులు లాల్చి. ఆ సంవత్సరం పుట్టినరోజుకి 2 పట్టుపావడాలు కుట్టించింది అనసూయ. వచ్చే ఏడు ఓణీలు చేయించాలి కాబోలు. ఓణీలు చీరలు అప్పుడే ఎదిగిపోతున్నది. నిన్నగాక మొన్న బొమ్మ పగిలిందని వెక్కి వెక్కి ఏడ్చిన చిట్టి చీరలు కట్టుకుంటుందా? ఆశ్చర్యంగా చూసింది. ఏమిటి మమ్మీ పరధ్యానంలో పడ్డావు? చక్కెరలాంటి కళ్ళు తిప్పుతూ అడుగుతున్నది. అబ్బే ఏమీ లేదు. మనం తమ్ముణ్ణి చూసేందుకు వెళదాం. మీ డాడీని అడగాలి. పెద్ద డాడీ మన మాట ఎప్పుడు కాదన్నారమ్మా? అడుగుతాగా. మమ్మీ మన ఇద్దరం వెళదాం. తమ్ముడికి నా బొమ్మలు ఇచ్చేస్తాను. నీ బొమ్మలు పాతబడిపోయాయి, కొత్తవి కొనుక్కెళ్దాం. ముందు మీ డాడీని ఒప్పుకొని అంది అనసూయ. అనసూయకి చిట్టి చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మల్ని ఎవరికీ ఇవ్వడానికి చేతులు రావు. ఆ బొమ్మలు ఎవరూ ముట్టుకోకూడదు, అడగకూడదు. ఒక్క చిట్టే ఆడుకోవాలి. చిట్టి పెద్దదయింది, వాటితో ఆడుకోదు. ఆ బొమ్మలన్నీ పెట్లో పెట్టి దాచిందే తప్ప ఎవ్వరికీ ఇవ్వాలనిపించలేదు. ఇప్పుడిప్పుడే వ్యక్తం తెలుస్తున్నట్లు చిట్టికి మమ్మీ మనస్తత్వం అర్థమవుతోంది.
అంచేత ఒక్కసారి వద్దు అంటే ఇక ఆ పని చెయ్యదు. కానీ మనసులో తన బొమ్మలు, తన పుస్తకాలు, తన బట్టలు ఇవన్నీ చెల్లెళ్ళకివ్వాలి. తనకి పుష్కలంగా ఉన్న ఆట సామాన్లు, బట్టలు వాళ్ళకి లేవు. వాటిని తన వాళ్లతో పంచుకోవాలి అన్న కోరిక ఎక్కడో. కానీ ఈ కోరిక మమ్మీకి ఇష్టం ఉండదని చిట్టికి తెలుసు. ఆ నాలుగో రోజున చిట్టి వాళ్ళు తాడేపల్లిగూడెం వెళ్ళారు. రామారావు ఫస్ట్ క్లాస్లో రిజర్వేషన్ బెజవాడ నుంచి రిజర్వేషన్ దొరకలేదని 2 రోజులు ప్రయాణం వాయిదా వేశాడు. ప్యాసింజర్లో అయితే విసుగని చివరికి కారులో బయలుదేరారు. చిట్టికి కారు ప్రయాణం అనగానే కాస్త ఆశాభంగం కలిగింది. దానికి కారు ప్రయాణాలు చేసి విసుగ్గా ఉంది. రైలు ప్రయాణం అయితే స్టేషన్లు, మనుషులు, కబుర్లు బాగుంటుంది. కిటికీ దగ్గర కూర్చుని అన్నీ చూడొచ్చు. కారు అయితే ఎంతకీ రోడ్డు మీద ఆగకుండా వెళ్ళడం తప్ప కొత్తగా ఉండదు. కారులో వెళితే గొప్ప అనేటటువంటి భేషజ భావాలు చిట్టికింకా పట్టుబడలేదు. సాయంత్రం 5ంటికి గుంటూరులో బయలుదేరి బెజవాడలో కాఫీలు త్రాగి కాస్త ఆలస్యం చేసి రాత్రి 11 గంటలకి తాడేపల్లిగూడెం చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేపటికి ఇంట్లో అందరూ మంచి నిద్రలలో ఉన్నారు. అర్ధరాత్రి తలుపులు కొట్టి నిద్రకళ్ళతో పడకలు పరుచుకుని పడుకున్నారు. తెల్లవారాక అనసూయ చుట్టూ పరిసరాలు పరీక్షగా చూసింది. లలిత ఈ కానుపుతో చాలా నీరసించింది. శాస్త్రి సరే సరి, జుట్టు పూర్తిగా పండిపోయి బక్కగా ఉన్నాడు. అతనికి ఒక చెవి వినిపించటం లేదట. ఆ మధ్య పరీక్ష చేసి డాక్టరు గుండెలు బలహీనంగా ఉన్నాయన్నాడుట. ఏవో మందులు అవి వాడుతున్నాడు. పసిపిల్లవాడు తెల్లగా బొద్దుగా బాగున్నాడు. లలిత పిల్లలెప్పుడూ చక్కగా ఉంటారు. లలిత మాతృగర్వం వెనుక ఏదో దిగులు కనిపిస్తున్నది అనసూయకి. రమేష్ ఏడి లలిత? అడిగింది అనసూయ. వాడు ఈ ఏడు మళ్ళీ తప్పాడని వింది. వాడి విషయం ఏం బాగాలేదు వదిన, ఈ ఏడు మళ్ళీ తప్పాడు. మీరన్నా కాస్త మందలించండి. నాకేం అభ్యంతరం లేదు, కానీ నా మాట మటుకు వింటాడా అని. వాడి ముఖాన ఎలా రాసుంటే అలా జరుగుతుంది. మన చేతుల్లో ఏముంది, అంతా ఆ భగవంతుడి దయ. అనసూయకి ఈ ధోరణి కొత్త కాదు. మధ్య వయస్సుకొస్తున్న ఈ లలితలో పరిణితి రాలేదు. 6 పిల్లల తల్లి అయ్యి ఇంత నిర్బాధ్యతాయుతంగా ఎలా ఉంటుందో. ఒక్కడి సంపాదనతో ఇద్దరు పెద్దవాళ్ళు, 5 పిల్లలు తింటున్నారు. రోజులు ఎలా వెళ్ళదీస్తున్నారు. పిల్లల పెంపకం విషయంలో లలిత వేసమెత్తు కూడా మారలేదు. వాళ్ళు ఏది కావాలంటే అది అప్పటికప్పుడు తెప్పిస్తుంది, ఇస్తుంది. చిరుతిళ్ళు, పుస్తకాలు, బొమ్మలు ఒకటేమిటి, వాళ్ళు అడగడం తరువాయి అవి అదురుగా ఉండాల్సిందే. ఇవ్వకపోతే వాళ్ళు అరిచి గోల చేసి పంతం నెగ్గించుకుంటారు. లలిత విసుక్కుంటూనే అడిగినవన్నీ సమకూరుస్తుంది. పిల్లలకి విడమర్చి చెప్పడం, చెప్పిన మాటని వాళ్ళు వినేట్టు చేయటం లలిత నిఘంటువులో లేదు. అనసూయ వాళ్ళు తాడేపల్లిగూడెంలో 3 రోజులున్నారు.
3 రోజులు అనసూయకి ముళ్ళ మీద ఉన్నట్లుంది. లలిత బాలింతరాలు అవడం చేత శాస్త్రి వండేవాడు. అనసూయ ఉన్న 3 రోజులు తనే వంట చేసింది. వంట ఇంటి ముఖం ఎరుగని అనసూయ అన్నం వండుతుంటే రామారావుకి తమాషాగా ఉంది. కానీ ఎలా? చిట్టి కోసం తాము ఎన్నో చెయ్యాలి. అతను 3 రోజులు పని పాట లేకుండా ఆ ఊళ్ళో ఉన్నాడు. సాయంత్రం అయ్యేప్పటికీ ఒకరోజు తణుకు, మరో రోజు ఊర్లో సినిమా అన్న విషయతో పిల్లల్ని వేసుకుని కారులో తీసుకెళ్ళాడు. ఆ మూడో రోజు లలిత అంది అనసూయతో, వదినా, మీరు కోపం తెచ్చుకోనంటే ఒక మాట అడుగుతా. చెప్పు, కోపం దేనికి? నాకు ఒంట్లో నీరసంగా ఉంది, చంటి పిల్లాడితో చేసుకోలేకుండా ఉన్నాను. ఓ 10 రోజులు చిట్టిని ఉంచకూడదా? అనసూయ నిర్ఘాంతపోయింది. నీకు మతిపోయిందనుకుంటా. చిట్టి పనిచేయడమా? దానికి చెంబుడు మంచినీళ్లు ముంచివ్వడం తెలుసా? దాని పాల గ్లాసు అది కడుక్కోదే, అది నీకు సాయం చేసే ఏమిటి? పక్కన ఉన్న శాస్త్రి అందుకున్నాడు. నాకు నిజంగానే ఓపిక తగ్గిపోయిందండి. కాదని ఎవరన్నారు? దానికి పని చేయడం రాదంటున్నాను. పైగా ఆ పబ్లిక్ పరీక్ష రాయబోతున్నది తెలుసా? వాడికి చదువు ఎలాగూ అబ్బలేదు, దీన్నైనా చదువుకొని. నేను వద్దన్నానా? భార్యాభర్తలిద్దరూ వాగ్యుద్ధం ప్రారంభించారు. ఇది వరస. నేనేమన్నా ముందు తగుకి వస్తారు. లలిత నిష్ఠూరంగా మొదలుపెట్టింది. చూడండి, నా మాట కాస్త చొరనిస్తారా? నీకు ఇంట్లోకి మనిషి కదా కావాలంటున్నావు. పోనీ మాతో గుంటూరు వచ్చాయి, ఓ నెల్లాళ్ళు రెస్ట్ తీసుకుందువు గాని. పిల్లల చదువులు ఎలా వదినా? చూసావా అక్కాయ్, చిట్టి దీని పిల్ల కాదు, వాళ్ళంతా దాని పిల్లలు. అవునా? ఒరేయ్ నువ్వుండు లలిత, నేను వెళ్ళగానే సుబ్బమ్మని పంపుతాను, ఆవిడొచ్చి నీకు వండి పెడుతుంది, సరేనా? ఆవిడ వస్తుందా? ఎందుకు రాదు, నేను పంపుతాను. పైవారం లోపున వస్తుంది. మీకో మా సంగతి ఎలాగో తిప్పలు పడతాం. చిట్టి చదువు పిల్లల చదువు రెండూ చెడిపోవు, ఏమంటావు? మీ ఇష్టం అంది లలిత. అమ్మయ్యా అని గబగబా బట్టలు సర్దుకుని కారులో పడింది అనసూయ. కారెక్కుతూ లలితకు తెలియకుండా శాస్త్రికి, శాస్త్రికి తెలియకుండా లలితకి ఖర్చులు కొంచెమని డబ్బులు చేతిలో పెట్టింది. ఆ 3 రోజుల నుండి పనితో ప్రయాణంతో లంకణాలు చేసినట్లయింది అనసూయకి. చిట్టికి కూడా చిక్కిలు శల్యమైపోయినట్లు అనిపించింది ఆమె కంటికి. నిజానికి చిట్టి చిక్కనూ లేదు, లావు అవనలేదు. అదంతా అనసూయ హృదయం చేస్తున్న గారడి. అనసూయ పెంపకంలో లలితకి కొంత అసంతృప్తి, అపనమ్మకము ఉన్నాయి. అనసూయ ఎంతకీ చదువు, క్రమశిక్షణ అంటుందే తప్ప మిగతా సంగతుల పట్ల అంత శ్రద్ధ చూపదు. ఎక్కడో వెలితి. ముఖ్యంగా అనసూయకి ముచ్చట్లు అచ్చట్లు లేవని, అందులో ఆడపిల్లలకు చేయవలసిన పండుగలు పబ్బలు జరపాలదని అంటూ ఉంటుంది. పుట్టినరోజు పండుగైతే నలుగురిని పిలిచి హారతిచ్చి పండు తాంబూలం ఇస్తే అది సరి అయిన వేడుక అని లలిత అభిప్రాయం. అనసూయ బర్త్డే అంటే చిట్టి ఫ్రెండ్స్ని పిలిచి ఇంట్లో టిఫిన్స్ అవి చేయించి సినిమాకో పిక్నిక్కో ఏర్పాటు చేసేది.
తలంట్లు, కొత్త బట్టలు, వీటితో పాటు ఫ్రెండ్స్ రావడం, చిట్టిని గ్రీట్ చేయడం, పుస్తకాలు మొదలైన ప్రజెంట్లు ఇవ్వడం, ఇవి సమంజసంగా అనిపించేవి అనసూయకి. ముఖ్యంగా చిట్టి బర్త్డే అంటే డాక్టర్ జానకీబాయి ఇంట్లో పిల్లలందరూ ఇక్కడే ఉండేవారు. వరుస వరుసన అందరూ చిట్టిని గ్రీట్ చేసేవారు. లలితకి నలుగురు ముత్తైదువులు వచ్చి హారతి ఇస్తే పిల్లకి శుభంగాని ఈ గుంపంతా దేనికి అన్నట్లు చికాగ్గా ఉండేది. పోనీ అనసూయ డబ్బుకు లోభిస్తుందా అంటే అది లేదు. ఆ రోజు చాలా ఖర్చు పెడుతుంది. పొద్దుటి నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కానీ సంప్రదాయ సిద్ధంగా చెయ్యదు. అది లలిత అసంతృప్తి. చిట్టి పెద్దదైనప్పుడు కూడా ఈ సమస్య తలెత్తింది. 11thలోకి వచ్చాక 4-5 నెలలకి వ్యక్తురాలైంది. ఆ వాత టెలిగ్రామ్ ద్వారా తమకి తెలుపలేదని లలితకు వెలితి. ఆ 4 రోజులు ఇంట్లో ఉంచి స్నానం అయ్యాక గప్చిప్గా స్కూల్కి పంపింది చిట్టిని. ఐదో రోజు మామూలుగా ఉత్తరం రాస్తూ ఈ విషయం రాసింది లలితకు. లలిత ఆ ఉత్తరం చదువుకుని గుండెలు బాదుకున్నంత పనిచేసింది. తన పిల్లకి జరగవలసిన వేడుకలు జరగలేదని బాధపడింది. పేరంటం చేయలేదని తపన పడింది. ఆ ఉత్తరం అందుకుని సరాసరి గుంటూరు వచ్చి పడదామని అనుకుంది. కానీ అప్పటికే 9 నెలలు కావటంతో భయపడి కదలలేదు. తూర్పు పడమరల వంటి స్వభావాలు గల వీళ్ళిద్దరూ చిట్టి విషయంలో ఎప్పటికప్పుడు మెలకువగా, తెలివిగా ప్రచ్ఛన్నమైన యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇద్దరూ బయటపడేవాళ్ళు కాదు. పైకి ఎన్ని మాటలన్నా అంతరాంతరాల్లో తన కూతురు అనసూయ దగ్గర ఉండటం వల్ల బాగుపడుతున్నదని, తద్వారా తమ కుటుంబానికి కొంత ఆధారం దొరికిందని లలితకు తెలుసు. తను గట్టిగా మాట్లాడి తన అధికారం చూపించి చిట్టిని తన దగ్గర ఉంచుకోలేదని, చిట్టిపై తనకి అనురాగం తప్ప హక్కు లేదని అనసూయకి తెలుసు. లలితని మంచి మాటలతో దారికి తీసుకురావాలి తప్ప పేచీ పెట్టుకుంటే ప్రయోజనం లేదని తెలుసు. అయితే ఈ ఇద్దరు స్త్రీలు ఏ పిల్ల కోసం 11 ఏళ్లుగా ప్రచ్ఛన్నంగా పోరాడుతున్నారో, ఏ పిల్ల భవిష్యత్తు కోసం పాటుపడుతున్నామనుకుంటున్నారో, ఏ పిల్లైతే వీళ్ళిద్దరిని మమతాబంధంతో కట్టేసిందో ఆ పిల్లకి వ్యక్తత వస్తుంది. ఆ పిల్ల ఆలోచించగలుగుతోంది. లోకాన్ని విప్పారిన నేత్రాలతో చూస్తున్నది. ఆ విషయం ఇద్దరూ మర్చిపోయారు. చిట్టికి కూడా అభిప్రాయాలు, ఇష్టాయిష్టాలు ఉంటాయని చదువుకున్న అనసూయకి, చదువుకోని లలితకి ఇద్దరికీ తట్టలేదు. కానీ ఇద్దరి ప్రమేయం లేకుండానే చిట్టికి తనకి తాను ఆలోచించడం నేర్చుకుంటున్నది. తన చుట్టూ ఉన్న స్నేహితులకి, తన క్లాస్మేట్స్ ఇళ్ళకి వెళుతున్నప్పుడు చిట్టికి మనసులో ఏదో బాధ, ఏదో పోగొట్టుకున్నాననే తపన కలుగుతుండేది. ముఖ్యంగా జానకీబాయి ఇంట్లో 6 పిల్లలున్నారు. ఆమె తమ్ముడు పిల్లలు, చెల్లెలి పిల్లలును. ఆ పిల్లలంతా తనతో పాటు స్కూలుకు వస్తున్నారు. తన అన్నయ్య ఈడు ప్రభాకర్ అప్పుడే పీయూసీకి వచ్చాడు. సుందరి ఈడు పిల్ల విజయ్ 6th క్లాస్కు వచ్చింది. వాళ్ళందరూ కలిసిమెలిసి ఒకరికొకరు పాఠాల్లో, హోంవర్క్లో సాయం చేసుకుంటూ చదువుకుంటుంటే ఒక్కోసారి చిట్టికి తన అన్నగారు చెల్లెళ్ళు తమ్ముళ్ళు జ్ఞాపకం వచ్చేవారు. ప్రభాకరం చెల్లెలకి తమ్ముడికి హోంవర్క్లో హెల్ప్ చేస్తుంటే రమేష్ జ్ఞాపకం వచ్చేవాడు. ప్రభాకరానికి చదువు అబ్బినట్లు రమేష్కి ఎందుకు రాలేదు? తను కూడా తన చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి లెసన్స్లో ఎందుకు హెల్ప్ చేయకూడదు? తన పట్ల ఇంత ప్రేమ చూపిస్తున్న మమ్మీ మిగతా వాళ్ళని ఎందుకు ప్రేమించలేకపోతున్నది? రమేష్ ఇక్కడే గనక ఉంటే ప్రభాకరం కంటే ఇంకా బాగా చదివి ఉండును. వాడు కూడా పీయూసీలోకి వచ్చి ఉండును. తన కుటుంబంలో తనొక్కతే ఈ భోగభాగ్యాలు అనుభవించి మిగతా వాళ్ళకి లేకపోవడం ఏం న్యాయం? ఉంటే అందరికీ ఉండాలి, లేకపోతే ఎవరికీ ఉండకూడదు. ఈ ఆలోచనలు తరచూ బాధిస్తూ ఉండేవి చిట్టిని. చిట్టికి మమ్మీ మీద డాడీ మీద ప్రేమ లేకపోవడం, ఆ ప్రేమ పలచబడటము కాదు. తనకు లభించిన ఈ సుఖాలు అవకాశాలు తన తోడబుట్టిన వాళ్ళకి ఎందుకు లభించలేదని వ్యధగా ఉండేది. ఇది ఎవరి తప్పు? ఒక్కోసారి చిట్టికి తన తల్లిదండ్రుల మీద బ్రహ్మాండమైన కోపం వస్తుండేది. వాళ్ళు క్రమశిక్షణతో పెంచకపోబట్టి రమేష్ మిగతా వాళ్ళు బాగా చదువుకోలేదని అనిపించేది. వాళ్ళకి బాగా చదువు అబ్బకపోవడం కేవలం తన తల్లి తప్పేనని కూడా అనిపించేది. కానీ మరుక్షణంలో సానుభూతి, జాలి కూడా కలిగేవి. తన తల్లికి చదువు లేదు, తన తండ్రికి గొప్ప సంపాదన లేదు, అంచేత పిల్లలు ఇలా అయిపోయారు అనుకునేది. ఇలా ఆలోచిస్తున్నప్పుడు మమ్మీ డాడీ తన వాళ్ళ పట్ల కఠినంగా ప్రవర్తించారేమోనని కూడా అనిపించేది. మళ్ళీ వెనువెంటనే ఇక్కడున్నది కాబట్టి తనకు ఈ మాత్రం చదువు శిక్షణ కలిగాయని కూడా తోచేది. మొత్తం మీద చిట్టి సానుభూతి తన తల్లిదండ్రుల వైపే మొగ్గుతుండేది ఈ ఆలోచనల్లో. 14 ఏళ్ళు వచ్చి వికసిస్తున్న చిట్టి హృదయం వ్యక్తుల మనస్తత్వాలని, మానవ హృదయాలోని పొసెసివ్ని అర్థం చేసుకోలేకపోయేది. ఎందుకు ఎందుకు అందరూ అందరినీ ఎందుకు సమాన దృష్టితో చూడలేరు అని ప్రశ్నించుకునేది. కానీ ఆ అందరూ అన్నది అనసూయ, అందరినీ అన్నది తన తోబుట్టువులు అన్న వివరం చూడంగా లేకపోయేది. అలా చూసేపాటి వయసు వివేకము లేవు ఆ చిన్ని బుర్రకి. కానీ ఈ సౌకర్యాల్లో ఈ సంపదల్లో ఏదో పరిపూర్ణత లోపించినట్లు బాధపడుతుండేది. అంచేతనే డాడీ నాకు కారొద్దు, బస్సులో వెళతాను, మా క్లాస్మేట్స్ అందరూ బస్సులో వస్తుంటారు, నేను అందరిలానే వెళ్తాను అంది ఒకరోజు రామారావుతో. అతను చిట్టిలోనవుతున్న మానసిక పోరాటాన్ని గ్రహించుకుంటున్నట్టు చిట్టి ఏం చెప్పబోతుందా విందామని ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు. కానీ పక్కనే కూర్చున్న అనసూయ, అదేమిటి కారెందుకు వద్దు అని అడిగింది. అది కాదు మమ్మీ, అందరికీ కార్లు ఉన్నాయా? ఉన్నవాళ్ళు కారులో వెళ్తారు, లేని వాళ్ళు బస్సులో వెళ్తారు. బస్సులో వెళ్ళే వాళ్ళకి కార్లు రమ్మంటే వస్తాయా? బస్సులో సరదాగా రావచ్చునని. ఆ సరదా కారులో కూడా ఉంటుందిగా. నీకెంతమంది ఫ్రెండ్స్ కావాలంటే అందరినీ ఎక్కించుకో, డ్రైవర్ విసుక్కుంటున్నాడా? లేదు మమ్మీ, నీకెప్పుడూ తొందరే, వాళ్ళందరూ నాకేదో పెద్ద స్టైల్ అని. చూడు చిట్టి, ఎవరో ఏదో అనుకుంటారని మన అలవాట్లు మానకూడదు. అది first lesson in your life. నీకు వెళ్ళాలని లేదు, దానికి తగిన కారణం చెప్పు, నేను మమ్మీని కన్విన్స్ చేస్తాను అన్నాడు రామారావు. అదేం లేదు డాడీ, స్కూల్లో ఒక సెట్ తప్ప మిగతా ఎవరూ నాతో కలవరు. అంటే కార్లున్న మేమంతా ఒక పార్టీ అన్నట్లు చూస్తారు. తప్పేం? అవును, కార్లున్నాయి కాబట్టి ఒక వర్గానికి చెందుతారు. ఇది డబ్బున్న వారి మీద లేని వాళ్ళు ప్రకటించే ప్రచ్ఛన్న యుద్ధం. ఇదిగో మీ ఈజాలు ఆర్గ్యుమెంట్స్ వదిలేయండి. చూడు చిట్టి, నువ్విప్పుడు బేబీవి కావు. కారులో వెళుతున్నావు కాబట్టి ఏ గొడవ లేదు. బస్ అంటే రోజూ ఓ 10 మంది మగపిల్లలు దిగబట్టి వెళతారు. ఈ గుంటూరు ఈవ్ టీజింగ్కి ప్రసిద్ధి పొందింది. ఆ విషయం నీకు తెలుసనుకుంటా. చిట్టికి మమ్మీ పాయింట్ టక్కున అర్థమైంది. ఆడపిల్లల్ని కళ్ళులో నీళ్ళొచ్చేదాకా ఏడిపించడం, పేర్లు పెట్టి పిలవడం, ఇంటి దాకా తీసుకొచ్చి దించడం ఇది అందరికీ తెలుసు. అందులో రోజు క్లాసుకొచ్చాక ఈ బాధల్ని ఏడ్చుకుంటూ చెప్పేవారు కొంతమంది, ఘనంగా చెప్పుకునేవారు కొంతమంది. కారులో వచ్చి కారులో వెళ్లే తను ఎప్పుడైనా కారు కోసం స్కూలు గేటు దగ్గర నిలుచుంటే హేమమాలిని జమున అని పిలవడం చాలాసార్లు వింది. ఈవ్ టీజింగ్ అంటే చిట్టికి చాలా భయం. ఈ రోడ్ సైడ్ రోమియోల గురించి చాలా విని ఉంది. అంచేత చిట్టి తను మదన పడుతున్న విషయాన్ని పైకి చెప్పలేకపోయింది. అనసూయ ఆర్గ్యుమెంటుతో పెదవి కదపలేకపోయింది. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.